కలుపు తీయకపోతున్నాం ఫ్రెండ్స్, కలుపు పోతున్నాం ఫ్రెండ్స్. కలుపు తీసేసినాం, అయిపోయింది. ఇంకా ఒక గుంట ఉంది. ఎట పెట్టినావు? అది ఎట కానొచ్చింది ఫ్రెండ్స్. ఇదే అనమాట. నాటేస్తున్నాం, నాటేస్తుంది కదా. ఎంతమంది పట్టుకోవాలో వాళ్ళు కదా పట్టుకోవాల్సింది మనం.
మీ కొడలు చదువు మే కొడలి
కొడాలి ఇచ్చినాము కదా మంచికి.
చిన్న మేమెక్కడ
ఇలాంటి కలుపు తీయాలన్నమాట. కానీ వాళ్ళు ఈ జనం కూడా తీసుకొని వాళ్ళ మీ చేలు అన్నీ గుర్తుంటాయిలే వీడియోలలో. కింద అయిపోయినా రారే తల్లి,
ఇక్కడనేనా మేము
కలుపు ఎడదాం కొందరు.
దాడికేమో
వాళ్ళ మూలకే పోయింది, ఇక్కడ అంతా ఉంది. నేను జోలు పెట్టుకోగా. కెమెరామ్యాన్ లక్ష్మితో ఎస్తేరు కెమెరాకి వెళ్ళి చేయి పెట్టుకుంది చంద్రుడు. ఐమి ఐమి చేయి పడుతుంది. బ్యాత్. ఓ my friend,
పోగొట్టినారా ఎట్లా ఇది?
లేదు కా
పోగొట్టలేదు.
పోగొట్టినదా?
అది ఎర్రికున్నవి పోగొట్టినారా?
అడుగులు పడింటాయి కదా.
ఏడదాకా తిరిగినా కాదు, మంచిగా మూడు జాలన్నా లేదా?
ఎక్కడమే ఇక్కడేనా మనం?
మంచిగా కాదు. మేము ఇక్కడ లేదులేమ్మా, ఆడ పోనీ ఆడ బిల్ల దండిగా ఉండదు.
మరి లాస్ట్ కదా మనం
దీడి దాకానే వదిలిసినాం దీడికి.
ఆ వరకు కదా ఇక్కడనా?
తెల్లాటి రంగు చీర కట్టుకున్న చిన్నది.
ఫ్రెండ్స్ ఇమ్మి పాట పాడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కొత్త కొయిన పోయినాము, అప్పుడే వరి వండింది. మేచిరమ్మ ఒకటేమో నడుస్తుంది ఫ్రెండ్స్. చేనామే రండిమ్మా రండిమ్మా అని
మే ట్రాక్టర్లు
ఉన్నీలే చేతిలో రాడంటనా ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే పొలంలోకి దిగుతున్నాం దిగుతున్నాం దిగుతున్నాం. ఈడాగుతాను చూడండి ఫ్రెండ్స్, ఆడ కంది చెట్లు ఉన్నాయి కదా, ఆ కంది చెట్లు నాలుగు ఐదు ఐదు గుంట్లు, ఐదు గుంట్ల బావా, ఓ బావా ఐదు గుంట్ల ఆరు గుంట్ల ఐదు గుంట్ల ఆడునటి చూడండి.
బావా
ఈ నుంచి బాగా కనిపిస్తున్నాయి అవే అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ నాలుగు,
ఇక్కడ వచ్చేసి నాలుగు, ఇక్కడ వచ్చేసి ఐదు, అక్కడ వచ్చేసి రెండు.
ఇక్కడ వచ్చేసి నాలుగు గుంట్లు ఫ్రెండ్స్.
ఫ్రెష్ పడతా ఫ్రెష్ కింద
కింద పడితే ఫ్రెండ్స్ ట్రాక్టర్ మీ నుంచి
ఒక ఐదు లక్షలు డబ్బులు కట్టించాడు.
ట్రాక్టర్ మాకే ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇన్సూరెన్స్ ఉందా? అబ్బో ట్రాక్టర్కి ఉంది, మనిషికి లేదు కదా ఇన్సూరెన్స్.
లేవరమ్మా, ఆకేసుకుంటున్నారా?
ఆకేసుకోరిమ్మా, ఇంగ పోదాం, వేసుకోరి.
కన్నులు పడతాయి.
ఫ్రెండ్స్
ఆంధ్ర అమ్మాయిని కాదు నేను, తెలంగాణ అమ్మాయిని.
పల్లెటూరు అమ్మాయిని.
ఫ్రెండ్స్ తమిళ అమ్మాయి, తమిళ అమ్మాయి, తెలుగు అబ్బాయి, తమిళ అమ్మాయి,
రాయలసీమ, రత్నాల సీమ.
ఏడున్నావు? ఇంకా ఇంటికి పోలే?
అమ్మ నాన్న తమిళ అమ్మాయి కదా సినిమా పేరు.
ఏది
వారు కలరు
వాడి పేరానికంటే ఫోన్ చేసి అది ఏమైనా సెల్ పాయింట్ కాడ చూపించరమ్మా, నా సెల్లు వచ్చి నాకు ఇస్తానని చెప్పు.
నా మీద వేస్తున్నావు నువ్వు అడ్డ వేసి.
ఉండి ఆమె మీద వచ్చారు. నువ్వు సెల్లు పక్కనైతే
సెల్లు పక్కన పెడితే పెట్టట్టు లేకుండా చల్లుతాను.
దండిగా ఉండాలి, దండిగా వచ్చాను.
నీళ్ళు చల్లుతున్నారు
కూర్చున్నంటే
మే కోడి పీక మే కడుక్కునే మే నేను.
మే పట్టు మే నీళ్ళు తీసుకొచ్చి ఏమే మీరు
కడుక్కున్నాంలేమా, వద్దు పక్క, ఎందుకు అంత శ్రమ? సల్లుపట.
సెల్లు పక్కన పెట్టుకో.
సెల్లు సెల్లు పక్కనే
మా వద్ద తల్లి, మళ్ళీ చర్మం అనుకుంది నా సెల్లు పక్కన.
అట్ట పట్ట. వద్దు మీనండి.
సద్ది తిన్నాం ఇప్పుడే క్యారియర్. బువ్వ తిన్నాం, బువ్వ తిన్నాం.
మే పట్టు.
బా పప్పు ఎవరిదమ్మా ఇంటికి?
ఆమె ఇప్పుడు మేము అన్నం తినడానికి పోతున్నాము. ఫుడ్ తినడానికి పోతున్నాము, ఆకలి అవుతుంది. మా బావ మా కోసం బిర్యానీ తెచ్చినాడు.
నేను బిరి పట్టుకు జరుగు కదా లేకపోతే.
జలట్టుకో దాటుకొని వాళ్ళు.
ఓయమ్మ, ఈ వదిన కూడా ఆనే పెట్ట కాలు.
నీ దేవల్లో తాగిపో బరువు అవుతారు.
పెద్దమ్మాయి. పెద్దమ్మా.
జాగ్రత్తలకి అలా.
ఇదిలే చేసినా కదా పిటికి మనకు.